బిక్కవోలు లక్ష్మీ గణపతి మహిమ చెవిలో కష్టాలు చెబితే తీర్చే గణపయ్య. ఏటికేడు శరీరం పెంచుకునే బొజ్జ గణపయ్య. భూమిని చీల్చుకుంటూ స్వయంభూగా వెలిసిన మహిమామూర్తి ఈ బిక్కవోలు లక్ష్మీ గణపతి స్వామి. చరిత్ర ప్రకారం సుమారు 1180 సంవత్సరాల క్రితం ఈ ఆలయం కనుగొనబడింది. రోజురోజుకు ఈ శివపుత్రుడి విగ్రహ రూపం క్రమంగా పెరుగుతూనే ఉంది. భౌతిక శాస్త్రానికి సవాలు విసురుతున్న ఈ అపూర్వ విశేషం భక్తులను ఆశ్చర్యపరుస్తోంది. సాధారణంగా మనం ఏ దేవాలయానికి వెళ్ళినా ఆ దైవాన్ని దూరం నుంచే దర్శించి మన సమస్యలు చెప్పుకుంటాం. కానీ బిక్కవోలు లక్ష్మీ గణపతి ఆలయంలో మాత్రం ఒక ప్రత్యేక విశేషం ఉంది. ఇక్కడ భక్తులు తమ కోరికలు, కష్టాలు నేరుగా స్వామి చెవిలో చెప్పుకోవచ్చు. భక్తులు చెవిలో చెప్పిన కోర్కెలను ఈ వినాయకుడు ఆలకించి వారి బాధలను తొలగించి కష్టాలను తీర్చే శక్తివంతుడిగా ప్రసిద్ధి పొందారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు గ్రామంలో కొలువై ఉన్న ఈ మహిమగల గణపయ్య అనేక మంది భక్తుల ఆరాధ్యదేవుడిగా నిలిచారు. ఇప్పుడే మీరు దర్శిస్తున్న ఈ రూపం బిక్కవోలు లక్ష్మీ గణపతి స్వామి వారి నిజరూప దర్శనం. బిక్కవోలు వెళ్లే అవకాశం రాకపోయినా కనీసం ఇలా అయినా స్వామిని దర్శించుకుని ఆయన కరుణకు పాత్రులు కావాలి.